అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటాము. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని మనం జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరం షష్ఠి తిథి నవంబర్ 25 రాత్రి నుంచి నవంబర్ 26 అర్ధరాత్రి వరకు ఉంది. అందువలన సూర్యోదయ తిథిని ఆధారంగా చేసుకొని సుబ్రహ్మణ్య షష్ఠిని నవంబర్ 26వ తేదీ బుధవారం జరుపుకుంటున్నారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కుమారస్వామిని పూజించడం వల్ల ఆ భగవంతుడి రక్షణతో పాటు అనుగ్రహం కూడా కలుగుతుంది. పెళ్ళికి అడ్డంకులు ఉన్నవారు, సంతానం లేనివారు, కాలసర్పదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు స్వామి దర్శనం తప్పక చేసుకోవాలి. ఈరోజు దర్శనం చేసుకుంటే అడ్డంకులు తొలగుతాయని పురాణాలు చెబుతున్నాయి. షష్ఠి తిథి సమయంలో నాగదేవతలకు పాలు సమర్పిస్తే నాగదోషం తగ్గుతుందని విశ్వాసం. సంతానం, ఆరోగ్యం, వివాహం, కుజదోషముల నివారణకు ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు తప్పకుండా కుమారస్వామి పూజ చేసుకోవాలి. ఈ షష్ఠి రోజు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం, నాగదోషం, కుజదోషం తొలగి ఆయురారోగ్యాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ఈరోజు అత్యంత శక్తివంతమైన సుబ్రహ్మణ్య కవచం చదివిన విన్న చాలా మంచిది. ఇంకా ఇంట్లో బాధలు, కష్టాలు తొలగిపోవాలంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలి. చక్కగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నవంబర్ 26వ తేదీ బుధవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని వాకిటిని శుభ్రం చేసుకొని వాకిటి ముందు రంగురంగులతో ముగ్గులు వేసి గడపలకు పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించి మామిడి తోరణాలతో గడపలను అలంకరించి ఆ తరువాత పూజ గదిలో ఇలా సపరేట్గా పీఠమన్నా ఏర్పాటు చేసుకోవచ్చు, మామూలుగా అయినా పూజ గదిలో ఈ పూజను చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠం మీద శుభ్రమైన ఒక క్లాత్ ఉంచి తరువాత ఆ సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఎర్రని మందారాలతో స్వామివారిని అలంకరించాలి. ఒకవేళ మీకు మందార పువ్వులు దొరకనట్లయితే ఎర్రని గులాబీలతో కూడా చక్కగా స్వామివారిని అలంకరించవచ్చు.
అసలు సుబ్రహ్మణ్య షష్ఠి అనే పండుగను ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందామండి. తారకాసుర అనే రాక్షసుణ్ణి సంహారం కోసం దేవతల కోరిక మేరకు పరమశివుని అంశతో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. ఈ మార్గశిర షష్ఠినే స్కంద షష్ఠిగా పిలుస్తారు. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని అనుగ్రహం కోసం తీవ్రంగా తపస్సు చేసి బాలునితో తప్ప ఇతరులతో చావులేని వరం పొందాడు. దీనితో తాను అజేయుడని, అమరుడని గర్వంతో ముల్లోకాలను గజగజలాడించగా దేవతలు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. వరమిచ్చిన ఆ పరమశివుని పుత్రుడి వల్లే తారకాసురుడి మరణం సంభవిస్తుందని శ్రీహరి తెలిపి ఆదిదేవుని వద్దకు వెళ్ళి సమస్యను విన్నవించుకోమని సెలవిచ్చారు. దేవతలు పరమశివుని వేడుకోవడంతో సమస్య తీవ్రతను గ్రహించి తన అంశతో సుబ్రహ్మణ్య స్వామి జన్మకు కారకులైనారు. పురాణ గాథల ప్రకారం పరమశివుని దివ్య తేజస్సు వాయుదేవునిలో ప్రవేశింపబడి తిరిగి వాయుదేవుడు అగ్నిలో ప్రవేశింపజేశాడు. అగ్ని కూడా శివ తేజస్సును తాళలేక గంగానదిలో విడిచిపెట్టగా రుద్రతేజం ప్రవాహంలో రెల్లివనంలో శరవణం చిక్కుకొని 6 ముఖాలు, షణ్ముఖాలు, 12 చేతులతో ఓ బాలుడు జన్మించాడు. అతడే సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి. ఇలా జన్మించిన కుమారస్వామిని దేవతలు తమ సేనాధిపతిగా చేస్తారు. తారకాసురుడితో 6 రోజుల పాటు భీకర యుద్ధం చేసి వధించాడు. లోకాన్ని, దేవతలను కాపాడి అందరి మన్నలను పొంది సుబ్రహ్మణ్య స్వామి దేవసేనాపతిగా కీర్తింపబడ్డారు. ఎర్రని పువ్వులతో అలంకరించిన తర్వాత ముందుగా అయితే ఏ పూజ చేసుకోవాలన్నా విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. దానికోసము విఘ్నేశ్వరుణ్ణి మామూలుగా పసుపుతో తయారు చేయవచ్చు, లేదంటే మీ దగ్గర చిన్న విగ్రహం ఉంటే పూజలో కూడా పెట్టుకోవచ్చండి. తరువాత సుబ్రహ్మణ్య స్వామికి వాహనం నెమలి కాబట్టి మీకు అందుబాటులో నెమలికలు ఉంటే ఆ రోజు పూజలో చక్కగా నెమలికలను పెట్టుకోవచ్చు. ముందుగా 2 దీపాలను వెలిగించి విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించి అక్షింతలు పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకొని ఆ తరువాత ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, స్కంద దీపం 6 దీపాలతో కూడినటువంటి ప్రత్యేకంగా ఈ మధ్య దొరుకుతుందండి. నేనైతే ఈ స్కంద షష్ఠి రోజు పెట్టుకుందామనే ఉద్దేశంతో తెప్పించాను. నేరుగా నేల మీద కాకుండా ఒక ప్లేటును సిద్ధం చేసుకొని ఆ ప్లేటుకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిది. మీకు వీలు కాని పక్షంలో నువ్వుల నూనెను కూడా ఉపయోగించవచ్చు. చక్కగా ఆ 6 దీపాలకు ఆవు నేతిని వేసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. చాలామంది సంతానం కోసము తిరగని హాస్పిటల్ ఉండదండి. ఒక్కసారి స్వామివారిని నమ్ముకొని ఈ స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసి చూడండి. అంటే ఒక నమ్మకం మీద పూజ అనేది చేసుకోవాలి. తప్పకుండా ఈ సంవత్సరం మీరు పూజ చేసుకుంటే నెక్స్ట్ సంవత్సరానికంతా మీకు ఆ స్వామివారే బిడ్డని ప్రసాదిస్తారు. ఇంకా రాహుకేతు దోషాలు ఉన్న, కాలసర్ప దోషాలు ఉన్నా కానీ ఈరోజు చక్కగా అంటే గుళ్ళో శివాలయంలో మనకి సర్పాలు ఉంటాయి కదండి, ఆ విగ్రహాలకు చక్కగా పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలు సమర్పిస్తే చాలా మంచిది. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవాలి. చదివితే చాలా మంచిది. ఒకవేళ మీకు వీలు కాని పక్షంలో విన్నా కానీ మంచిది. చదివినంతసేపు ఎర్రని అక్షంతలతో పూజ చేసుకోవాలి. చివర్లో అష్టోత్తరం చదివిన తరువాత ఆ అక్షంతల్లో కొన్ని తీసుకొని మన తల మీద వేసుకోవాలి. చాలామంది సొంత ఇంటి కలగా మిగిలిపోతుందండి. అది కల కాదండి, ఖచ్చితంగా జరుగుతుంది. సొంత ఇంటి కల ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకుంటే త్వరలోనే ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సంతానం లేకపోవడం అనే కాదండి, సంతానం ఉండి పిల్లలు అభివృద్ధిలోకి రావాలన్నా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూజ చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు నైవేద్యంగా వడపప్పు, పానకము, పాలు, పండ్లు, ఎర్రని దానిమ్మ గింజలు మరియు మీ వీలును బట్టి ఇంకా మహానైవేద్యాన్ని కూడా తయారు చేసి సమర్పించవచ్చండి. తీయని ఆహార పదార్థాలు కూడా స్వామివారికి సమర్పించవచ్చు. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచి ఆ తరువాత అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర, మనము వెలిగించినటువంటి స్కంద దీపం దగ్గర, మామూలు దీపాల దగ్గర అక్షింతలు ఉంచి గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి.
ఆ సుబ్రహ్మణ్య స్వామి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇంతవరకు మాకు ఆనవాయితీ లేదు, మేము చేసుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసము చక్కగా స్వామివారి పూజ చేసుకోవచ్చు. ఇలాగనే చేయాలనేం లేదండి. స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకొని పిండి దీపాలు వెలిగించిన ఆ రోజు చాలా మంచిది. మీ దగ్గర స్కంద దీపం లేనట్లయితే చక్కగా 6 పిండి దీపాలను వెలిగించవచ్చు. మీకున్నంతలో టైం ప్రకారము చక్కగా ఉదయాన్నే స్వామివారిని పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఏ పూజ అయినా ఆర్భాటాలకు పోకుండా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే స్వామివారి దయ మన మీద ఎల్లవేళలా ఉంటుంది. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని 2 రోజుల ముందే మీకోసము వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సాయం సంధ్య వేళల్లో ఇంటికి దగ్గరలో ఉండే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. స్కంద షష్ఠి రోజు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి త్వరగా వాళ్లకు వివాహం జరుగుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళు ఈరోజు స్వామివారికి కావిడి సమర్పించిన సంతాన ప్రాప్తి కలుగుతుంది. పిల్లలు ఉన్నవాళ్ళు పూజ చేస్తే పిల్లలు వృద్ధిలోకి వస్తారు. అందువలన మనము తప్పకుండా ఈ స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని, కుమారస్వామిని కొలుద్దాం. ఈ సంవత్సరం అంతా ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Amma Deevena channel.